అనేదానికన్నా ఆ గురువులకు ఉన్న విలువ ఏమిటి అనేది అది మాటలతో చెప్పేది కాదు. కారణం వాళ్ళ శక్తి సామర్థ్యాలతో మన ఎలా మలిచారు, మన జీవితాలను ఎలా మలిచారు, మన ఎలా తీర్చిదిద్దారు అనేది చక్కగా నా మిత్రుడు చెప్పాడు. అలాగే లయోలా కాలేజ్ అనేది మా జీవితంలో పర్టికులర్గా నా జీవితానికి సంబంధించినంత వరకు ఒక గొప్ప మార్పు. మార్పు అంటే ఈరోజు విజయబాబు నలంద ఇన్స్టిట్యూషన్స్ అనే ఒక అధిపతిగా నేను ఇక్కడ నిలిచాను అంటే ఈ ఆంధ్రప్రదేశ్ పటంలో దానికి కారణం Andhra Loyola College. అది దాని విషయం మీరు ఏమనుకోవద్దు, కొద్దిగా 5 నిమిషాలు టైం తీసుకొని చెప్తాను. మా ఫాదర్ లెక్చరర్, ఇందులో 1956లో ఆయన జాయిన్ అయ్యారు. నేను కూడా 1956లోనే పుట్టాను. సో నేను ఇంటర్మీడియట్కి వచ్చేటప్పటికి, that is way back in 1972, నేను 10th pass అయ్యాను. ఆ సంవత్సరం ఒక కొత్త రూల్ వచ్చింది. అసలు అప్పట్లో లయోలా కాలేజీలో సీట్ దొరకడం అంటే చాలా కష్టం. ఎందుకంటే కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్లో ఉన్న మేధావి వర్గం అంతా ఇక్కడికి వచ్చి చేరేవారు. పిల్లలు అత్యంత తెలివిగల పిల్లలు, మంచి డిస్టింక్షన్ ఉన్న పిల్లలకే ఇక్కడ సీట్లు వచ్చాయి. అటువంటి పరిస్థితుల్లో నా పరిస్థితి ఏంటంటే, మా ఫాదర్ లెక్చరర్ అయ్యి ఉండి చాలా బిజీగా ఉండి మా ఇంటి ముందు ఒక గుళ్ళో బడి ఉంటే అందులో 6వ క్లాస్ వరకు నన్ను అక్కడ చదివించారు. అది అయిపోయిన తర్వాత మిగిలిన 4 క్లాసులకి Gunadala Bishop Hazariah school, Bishop Grassi high స్కూల్లో, బోర్డింగ్ స్కూల్ కాదండి, డే స్కాలర్ మన ఇంటి దగ్గర నుంచి వెళ్ళడమే. అక్కడ 6th నుంచి 10th వరకు అచ్చమైన తెలుగు మీడియంలో చదివి నేను 10th class పూర్తి చేసుకున్నాను. కానీ సీట్ రావాలంటే మినిమం ఇంగ్లీష్లో 40 మార్క్స్ ఉంటేనే, ఇది ఇంగ్లీష్ మీడియం కాలేజీ కాబట్టి సీట్ ఇస్తాం జరుగుతుంది. కాబట్టి though my father was a lecturer and I'm entitled to get under the staff quota, I would not have got. But my marks was 40. That turned my life. ఆ 40 లేకపోతే చీఫ్ మినిస్టర్ రికమెండ్ చేసిన సీట్ ఇవ్వరు ఇక్కడ. ఆ దేవుడు నన్ను సేవ్ చేశాడు అక్కడ. లేకపోతే దేవినేని నెహ్రూ నేను ఫ్రెండ్స్ అండి అప్పట్లో. అది ఇంకొక ఘట్టం నా జీవితంలో. సో నేను ఎటు వెళ్ళిపోయేవాడిని అనేది మీరందరూ ఊహించగలరు. అందులో మాది గుణదలే, ఆయనది గుణదలే, ఏదో ఒకటి అయ్యేవాడిని.
సో చాలా వింత పరిణామం. ఇప్పుడు చెప్పుకుంటానికి చెప్పాల్సిన అవసరం ఉంది కాబట్టి మీ టైం అంతా వేస్ట్ చేస్తున్నాను, ఏమనుకోవద్దు. అంత చక్కగా ఆ ఒక్క మార్కు నన్ను సేవ్ చేసింది. సరే అని క్లాస్కి వచ్చామండి. ఇంటర్మీడియట్లో 72లో క్లాస్లో కూర్చున్నాం. ఇందాక మా మిత్రుడు చెప్పినట్టు ఆయన పేకాడుతుంటే పట్టుకున్నట్టు మా లాంటి దుర్మార్గులందరినీ ఫాదరు ఫ్రాన్సిస్ ఒకరోజు పిలిచారు ఆయన రూమ్కి. ఎంతమంది? ఒక 8 మందినండి, 7 మెంబర్స్నేమో పిలిచి, మీరంతా క్లాస్లో చాలా గొడవ చేస్తున్నారంటే you are all doing something అంటే, yes father. Why all of you are doing like this? Yes father. Then he started asking one by one, what's the name of your father and where have you come from and all that. And my turn comes, I'm feeling so guilty to tell my father's name because I know that what is going to happen. Number one, he will certainly scold me after going back home. And number two, I don't want to defame my father's name. That I was feeling so guilty. Then he said, what's your father's name? I said, Subbarao. Which Subbarao? I said, A Subbarao. A Subbarao or A.V. Subbarao? He asked. A.V. Subbarao, sir. He knows that. A.V. Subbarao, sir. Oh, being son of lecturer, you are involved in this. Yes, father. Other than yes, I don't know anything.
No అనేది కూడా తెలియదు.
No అంటాం కూడా తెలియదు. పొద్దున మనం అక్కడికి వెళ్తే ALCAA స్కూల్లో పిల్లలందరూ ఇంగ్లీషు, హిందీ, తెలుగులో 3 పద్యాలు పాడితే డౌన్ ట్రాడెన్ చిల్డ్రన్ వీళ్ళందరూ అని ఫాదర్ చెప్తుంటే I started remembering my olden days, which I never knew even to say yes or no in those days after coming to intermediate. That was the state of condition. అయితే ఇప్పటి పిల్లలకి అప్పుడు పిల్లలకి ఉన్న తేడా ఏంటి అంటే, అప్పుడు పిల్లలకి ఇప్పుడు అప్పట్లో మనకు ఎక్స్పోజర్ లేదు దేని మీద. ఎక్కడ చదివామో అక్కడే మన వరల్డ్ వాజ్ లిమిటెడ్. ఎప్పుడన్నా.